రైట్, ఇక ములుగు జిల్లా పోలీసులు మావోయిస్టుల కుట్రను మరోసారి భగ్నం చేశారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో గల వెంకటాపురం మండలం తడపాల అటవీ ప్రాంతంలో మందు పాత్రలు అమరుస్తుండగా మావోలను అరెస్ట్ చేశారు పోలీసులు. ఒక డిప్యూటీ దళ కమాండర్, ఇద్దరు దళ సభ్యులను సహా ముగ్గురు మిలిషియా సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఇద్దరు మహిళలు, నలుగురు పురుషులను పోలీసులు పట్టుకున్నారు. మావోయిస్టుల వద్ద నుండి ఒక డీబీబీఎల్ తుపాకీ, 4 కిట్ బ్యాగులు, 2 వాకీటాకీలతో పాటుగా భారీగా ప్రేలుడు సామాగ్రిని ములుగు జిల్లా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాజేడు వెంకటాపురం ఏరియా కమిటీ దళ deputy commander Karam Budri, Pamedu area committee సభ్యురాలు సోడి కోసి, బెటాలియన్ సభ్యుడు సోడి విజయ్, మిలిషియా సభ్యుడు కుడం దస్రు, మిలిషియా సభ్యుడు సోడి ఉర్రా, మిలిషియా సభ్యుడు మడకం భీమా పట్టుపడ్డారు. వీరందరూ పలు నేరారోపిత కేసులలో ప్రధాన నిందితులుగా ఉన్నారు.